కుసుమహర నమస్తే. ఆత్మీయ సోదరి సోదరులకు ఆధ్యాత్మిక జ్ఞాన సందేశాలు ఛానల్కు స్వాగతం. ఈరోజు పాగల్ హర్నాథ్ పత్రావళి మొదటి భాగంలో పద్దెనిమిదవ లేఖ, నాలుగవ భాగంలోని నూట డెబ్భై ఒకటవ లేఖ క్షీరోద్ చంద్ర భట్టాచార్య అనే తన భక్తునికి రాశారు. ఈ లేఖలలో కామం అంటే ఏంటి, ప్రేమ అంటే ఏంటి, వాటిని తెలుసుకునే విధానమే ఏమిటి, వాటి ఫలితాలు ఏమిటి అనేది చాలా వివరంగా మనకి పొందుపరిచారు మన తండ్రి హరనాథులు. ఆ విషయాల్ని కూలంకషంగా తెలుసుకుందామా? మధ్యలో స్కిప్ చేయకుండా ఆ శాంతం వినగలరు. క్షీరోద్ గారి భార్య ఆమె తన పుట్టింట్లో ఉన్నది, క్షీరోద్ గారికి దూరంగా. దానికి ఆయనకి చాలా బాధగా ఉంది. దానికి మన తండ్రి రాస్తున్నాడు, నేటి కాలంలో త్రాగుడు, దొంగతనము, స్త్రీలోలత్వం ఈ మూడిటి మూలాన వ్యక్తులు దుఃఖభూయిష్టమైన జీవితం గడుపుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా నిరానందమయమైన ఈ భూమి మీద ఆనందంగా ఉండగలిగే వాడిని నేర్పరి గడుసరి అంటారు. తాగుడు మధ్యలో మత్తులో ఉన్న వారి మధ్య తాగుబోతుగా ఉండడం విశేషమేం కాదు. అంటే దుష్ట సాంగత్యం మూలాన వీళ్ళు కూడా తాగుతారు. అదేవిధంగా దొంగల యొక్క సహచర్యంలో వీళ్ళు కూడా దొంగగా మారుతారు. స్త్రీ సాంగత్యం ఉన్న వాళ్ళ సావాసంలో ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా స్త్రీని ఆటబొమ్మగా చూస్తూ వాళ్ళు కూడా అట్లానే మారిపోతారు. వీటిల్లో ఆశ్చర్యం లేదు, విశేషం అంతకంటే లేదు. వాళ్ళల్లో తోటి వాళ్ళ సాంగత్యం మూలాన విపరీతమైన గుణాలు రేకెత్తించబడతాయి మనసులో. అంటే మనసులో నేను కూడా చేస్తే ఏమైంది, తప్పేం కాదులే, వాడు చేస్తున్నాడుగా, నేను చేస్తే తప్పేంటి అని అనుకుని మనసుని సమాధానపరుచుకుంటారు. అది కాదు జీవితం అంటే. అట్లాంటి వికారమైన విపరీతమైన గుణాల మీద అదుపు ఉంచుకొని అధికారం చలాయించగలగడమే సాహసం అంటే. అదే మెచ్చుకోదగిన ఆచరించవలసిన అంశం. అంటే మనం హీరో హీరో అనుకుంటాం, కాదు. సాహసం అంటే తోటి వాళ్ళతో ఫైట్ చేయడం కాదు, మన మనసుతోటి మనం ఫైట్ చేసుకోవాలి. ఇది కాదు మనిషిగా పుట్టిన తర్వాత నా జీవితము ఇలా ఉండకూడదు అని తెలుసుకొని తెలుసుకున్నవాడి నేర్పరి గడుసరి. అది ఆచరణలో పెట్టిన వాళ్ళు రసికలు. అంతేకాదు, దీన్నే మహాసాధన అని కూడా మన తండ్రి పేర్కొంటున్నారు. ఆ మహాసాధనని ఏ విధంగా ఆచరించాలి? మనిషి పతనానికి wine and women and wealth ఈ మూడే కారణాలు కదా. ఈ మూడిటి మూలానే జీవులు అనేక అకృత్యాలకి పాల్పడుతున్నారు. మనసుని కంట్రోల్ పెట్టుకోవడం అంటే మనసుని నీటితో పోల్చారు గనక నీటిని కుండలో భద్రపరచు అని చెప్తున్నారు మన తండ్రి హర్నాథులు. కుండలో భద్రపరచు అంటే భగవన్నామం అనేది మన మనసు అనే కుండలో భగవన్నామంతో నింపితే చుట్టుపక్కల ఉన్న ప్రలోభాలకి మనం బలికాము. ఒకవేళ వాటి ప్రలోభాలకి వెళ్తే రావణాసురుడు ఏ విధంగా దీపపు యొక్క మంటను చూసేందుకు వెళ్ళే కీటకంలాగా రాముడి చేతిలో మరణించాడు, అదేవిధంగా పాము మంత్రం నేర్చుకోకుండా పాము దగ్గరికి వెళ్ళి పామును లొంగ తీసుకుందామంటే దాని కాటుకి, విషపు కాటుకి బలి మరణిస్తారు. గనక ఈ రెండు కూడా ప్రమాదకరమైన జీవితాలే. ఇట్లాంటి వారు మోసకాళ్ళు, పాషండులు, అంతేకాదు పనిక మాలిన వారు, ఈ పశు ప్రవృత్తి కలవారు. ఇట్లాంటి వారు కూడా వాళ్ళ జీవితాన్ని అనురాగమయంగా భగవంతుడి యొక్క ప్రేమను పొందడానికి, వాళ్ళ జీవితాన్ని కూడా ఆనందమయంగా చేసుకోవడానికి మార్గం ఉన్నది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలిద్దరు ఇట్లాంటి సాంగత్యం ఉంటే ఏ భార్యాభర్తలిద్దరూ కలిసి ఉండరు. కనుక కలిసి ఉండనంత మాత్రం నష్టమేం లేదు. నీ భార్యని వాళ్ళ పుట్టింట్లోనే కొన్నాళ్ళు ఉండని, ఆమె కోసం నువ్వు తప్పిస్తూ ఆమెకి ఇష్టమైన విధంగా నువ్వు జీవించగలిగితే చక్కగా మీరు ఆనందం పొందుతారు, మీ జీవితం మంగళకరం అవుతుంది. ఏ విధంగా ఇలా ప్రేమించడం అనేది ఇట్లాంటి చెడ్డ అలవాట్ల నుంచి తన మనసును మరలించుకోవాలంటే భగవన్నామ స్మరణతోటి మనసుని గట్టిగా బంధించు. బిందెలో నీళ్లు పోసి ఉంచితే ఏ రకంగా బిందెలోని నీళ్లు అట్లానే ఉంటాయో అట్లానే నీ మనసులో చుట్టుపక్కల వాళ్ళ సాంగత్యం జోలికి వెళ్ళవు. ప్రేమ అనేది ఎట్లాంటిదంటే మనసు హృదయాన్ని కోరుకుంటుంది, అనురాగాన్ని అంతర్ముఖంగా మళ్ళించాలి. మనం ప్రేమిస్తున్న వ్యక్తికి కూడా మన ప్రేమ తెలియకూడదటండి. గనక హృదయంలో ఉండే మాటల్ని హృదయ ఎదుటి వాళ్ళ హృదయాలు స్పందిస్తాయి. అంటే మనం నిజాయితీతో మాట్లాడితే ఎదుటి వాళ్ళ కంటి నుంచి ప్రేమాసురులు వస్తాయి. అది పక్వమైతేనే అలాంటి ప్రేమాసురులు వస్తాయి. గనక మన ప్రేమ ధనాన్ని, ప్రేమ నిధిని మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో వాళ్ళకు కూడా తెలియకూడదు. అయితే మనకి మనకి ఇష్టమైన వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, మనం కూడా వాళ్ళకు అనుకూలంగా జీవించాలి అనే భావంతో ఉంటే అలా తప్పించగా తప్పించగా ఆచరించగా ఆచరించగా కామభావన పూర్తిగా పోతుంది, కాలి బూడిదైపోతుందటండి. నిజమైన ప్రేమ వృద్ధి పొందుతుంది. ఆ భగ ఆ మనం చేసే భగవన్నామ స్మరణే మనకి రక్షగా ఉంటుంది. ఆ భగవన్నామమే మనకి మిత్రుడు, సహాయకుడు. ఆయన మంచంతే ఉన్నాడు, మనతోటే ఉన్నాడు. గనక ఆయనని మనసిచ్చి ప్రేమించాలి. అంటే ఆయన ఈ విశ్వాన్ని సృష్టించి తనతో ఆడుకోవాలని ఆయన కోరుకున్నాడు. మనం ఈ కామిని, కాంచనం, త్రాగుడికి బానిస అయిపోయి ఆయనకి దూరంగా ఉన్నాం. అందుకని మనకి ఇంత నిరానందమయంగా మన జీవితం గడుస్తోంది. మనం ఎప్పుడైతే భగవంతుడిని నామస్మరణ చేస్తూ ఆయన వాళ్ళంగా జీవించాలని కోరుకుంటామో ఆయన మన్ని కూడా తన ప్రాణతుల్యంగా ప్రేమిస్తాడు. అప్పుడే మనకు ఆనందంగా ఉంటుంది అని మన తండ్రి మనకి హామీ ఇస్తున్నారు. ఇది తథ్యం అని కూడా చెప్తున్నారు. అయితే కామాన్ని గుర్తించడం ఎట్లా అండి అంటే, కామిని, కాంచనము, త్రాగుడు, ఈ అలవాట్లు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకోవడానికి వాళ్ళ జీవిత భాగస్వాములతోటి నోటి మాటలతోటి ఇచ్చకాలు మాట్లాడడం, కళ్ళల్లో దొంగ ప్రేమ చూపించడం, వాళ్ళు అనుకునేది జరగకపోతే కాళ్ళ మీద పడతారు. అంటే సామ దాన భేద దండోపాయాలు ఆచరిస్తారు. అంటే లేకపోతే వాళ్ళని పెడ పెడబొబ్బలు పెట్టి వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తారు. ఏది చేసినా శోకాలు పెడతారు. వాళ్ళు అనుకునేది ఏదైనా చెయ్యాలి అని అనుకుంటారు. చేసినా వాళ్ళ మాటలు జరగవు. వాళ్ళు కోరుకునేది జరగకపోతే ఆ వ్యక్తికి దూరం అయిపోతారు. దాని మూలనప్పుడు వాళ్ళ జీవితం అంతా నిరానందమయంగా ఉంటుంది. పాషండులుగా ఉంటారు, మోసకారులుగా, పనికిమాలిన వారుగా, పశు ప్రవృత్తి కలవారుగా ఉంటారు. వాళ్ళ జీవితం అంతా దుఃఖభాజనమే అవుతుంది. కానీ ప్రభు యొక్క నామంతో ఆ చెడ్డ అలవాట్లను దూరం చేసుకుని భగవన్నామంతో వీళ్ళ జీవితం నడిపితే చాలా ఆనందమయంగా, మంగళప్రదంగా ఉంటుంది. మరి మనం రావణాసురుల్లా ఉండాలా, రాముల్లాగా ఉండాలా? అది ఎవరికి వాళ్ళే నిర్ణయించుకోవాలి. అనవసరమైన ఆలోచనలు చేయకుండా మన కోరిన వాటిని అన్నిటినీ ప్రసాదించే ఆ చింతామణి అయిన ప్రభుని చింతనలోనే రేయింబవళ్ళు మునిగి ఉండాలి. అలా అయితేనే ఆనందంగా సుఖంగా ఉంటాము. దూరాన ఉన్నా కూడా, దూరంగా ఉన్నా కూడా ఇష్టపడటాన్ని నిజమైన ప్రేమ అంటారు. దగ్గర ఉంచుకుంటే కలిగే దాని పేరే మాయ అంటారు. మాయ అంటే మన కోరిక నెరవేరాలి, వాళ్ళని ఎట్లాగైనా వాళ్ళ నుంచి మనం అనుకున్నది రాబట్టాలి అనే కోరిక, అలాంటి సంకల్పం ఉన్నంతకాలం సుఖం ఉండదు. గనక మన జీవిత భాగస్వామిని యొక్క రూపాన్ని హృదయ సంపదగా ఎంచుకుని వాళ్ళ గురించి ఆలోచించడమే, అంటే వాళ్ళకి తోటి వాళ్ళకి ఏదైతే ఇష్టమో ఆ విధంగా మనల్ని మనం మార్చుకోగలగడమే, అందులోనే సుఖం ఉన్నది. మనలో ఉన్న మన తండ్రిని, హరనాథుని మన తండ్రిగా భావించి ఆయన మనలో ఒకటిగా భావిస్తే, జీవిస్తే ఆ ఆనందమే ఆనందం. సర్వజీవులకు కూడా ఆయనే మిత్రుడు, సహాయకుడే కదా. గనక ఆయన ఎప్పుడు మన చెంతే ఉన్నాడు, మన చెంతే ఉన్నాడు, ఉంటాడు. గనక ఆయన్నే హృదయం ఇచ్చి ప్రేమించాలి. మనలో ఉన్నది ఆయన, మన తోటి జీవిత భాగస్వామిలో, మన తోటి జీవులలో ఉన్నది ఆయన అనే భావం ఉన్నప్పుడు మనం పొరపాటును కూడా ఉమెన్, వెల్త్, వైన్ అనే ప్రలోభాలకి లొంగిపోం కదండి. రావణాసురుల జీవితం గడపం కదా. కుసుమహర, అందరూ వాళ్ళ జీవితాన్ని ఆనందమయంగా చేసుకోవాలని ప్రభుని యొక్క కోరిక. అదే మన కోరికగా భావించి జీవించి జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి. ఇంతవరకు ఈ సందేశాన్ని విన్నందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టండి. మా తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. కుసుమహర.